సాయి పల్లవి సౌత్ ఇండియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నటి. ఈమె మంచి డాన్సర్ కూడా. పాత్ర నచ్చితే ప్రాణం పెడుతుంది. నచ్చకపోతే సూపర్ స్టార్ సినిమా అయినా పవర్ స్టార్ సినిమా అయినా నో చెప్పేస్తుంది. సాయి పల్లవిని చూస్తే మన పక్కింటి పిల్లలా అనిపిస్తుంది. అవును, అస్సలు ఓవర్ యాక్షన్ చేయదు. ఆమె ధరించే డ్రెస్ సెన్స్ కూడా చాలా సాదా సీదాగా ఉంటాయి. ఇక మేకప్ అంటే ఏమిటో కూడా ఈ అమ్మడుకు తెలీదు. ఆఫ్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆన్ స్క్రీన్ పై కూడా ఆమె మేకప్ వేసుకోదు. అయితే తాను మేకప్ ఎందుకు వేసుకోదో తాజాగా రివీల్ చేసింది సాయి పల్లవి. నేను చిన్నప్పటి నుంచి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని. నా వాయిస్ బాగోదు, ముఖంపై మొటిమలు, చాలా చాలా విషయాలు నన్ను భయపెట్టేవి. ఫస్ట్ నుంచి నేను పెద్దగా మేకప్ వాడలేదు. నా ఫస్ట్ మూవీ ప్రేమంలో కూడా మేకప్ లేకుండా నటించా. ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చాలా ఆందోళన చెందా. కానీ చిత్రం విడుదల తర్వాత నన్ను నన్నుగా అందరూ లైక్ చేశారు. నాపై జనం చూపించిన ప్రేమను చూసి మరింత ఆత్మవిశ్వాసం వచ్చింది. అందుకే అప్పటి నుంచి మూవీస్లో మేకప్ లేకుండానే నటించాలనుకున్నా. దర్శకులు కూడా ఆ విషయంలో నన్ను ఎప్పుడూ మేకప్ వేసుకోవాలని ఇబ్బంది పెట్టలేదు అంటూ చెప్పుకొచ్చింది.
ఫ్రెండ్స్, సాయి పల్లవి గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.